అందరికీ నమస్కారం. నేను డాక్టర్ భవనారి విజయలక్ష్మి, ఆయుర్వేద వైద్యురాలను. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్ ఏంటంటే క్యాన్సర్, దానికి ఆయుర్వేద పరిష్కారాలు, రావటానికి గల కారణాలు, వీటి గురించి మనం చర్చించుకుందాము. ప్రస్తుతం క్యాన్సర్ అనేది ఒక మహమ్మారి, ఎంతోమందిని ఇది బలి తీసుకుంటూ ఉంటుంది. వచ్చిన తర్వాత ట్రీట్మెంట్స్ ఎలా ఉన్నా రేడియేషన్ వీటి వలన చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఫైనాన్షియల్గా కానీ, అనారోగ్యంగా కానీ, మానసికంగా కూడా చాలామంది బాధకు గురవ్వాల్సి వస్తుంటుంది. దీన్ని ఇదివరకు కన్నా 50 సంవత్సరాలు పైనబడిన వారిలో 79% అనేది ఇంక్రీజ్ అయింది, రేట్ అనేది ఇంక్రీజ్ అయింది. ఇది ఎందుకు వస్తుంది అంటే ఒక్కొక్కసారి చాలామంది మనం చూస్తూ ఉంటాం, మగవారిలో పొగాకు, బీడి, సిగరెట్ అనేది తాగుతూ ఉంటారు. వీళ్ళలో నోరు లేకపోతే నాలుక సంబంధించిన, లేకపోతే ఊపిరితిత్తులకు సంబంధించిన క్యాన్సర్ అనేది రావటానికి ఎక్కువగా అవకాశం ఉంది. కొంతమంది పొగాకు నములుతారు. ఈ పొగాకు నమలటం వల్ల జీర్ణాశయానికి సంబంధించిన లేకపోతే కాలేయానికి సంబంధించిన క్యాన్సర్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఈ మధ్య కాలంలో పురుషులతో పాటు స్త్రీలు కూడా పొగాకు నమలటం లేకపోతే సిగరెట్ స్మోకింగ్ అనేది ఒక హ్యాబిట్గా చేసుకుంటూ ఉన్నారు. వీళ్ళల్లో కూడా ఈ రేట్ అనేది, క్యాన్సర్ రేట్ అనేది పెరుగుతూ ఉంది. ఇక ఇది 30 నుంచి 40% ఎక్కువగా ఉంది, ఇదివరకటి కన్నా కూడా ఎక్కువగా ఉంది. ఇక పొల్యూషన్ అంటే పొల్యూషన్ వల్ల 30% ఎక్కువగా క్యాన్సర్ రావడానికి అవకాశం ఉంది. హైదరాబాద్ లాంటి సిటీల్లో పొల్యూషన్ ఎంత ఉంటుందో అందరికీ తెలుసు. ఇక హార్మోన్స్, ప్రోస్టేట్ హార్మోన్స్ వల్ల ఈస్ట్రోజన్ కానీ, ప్రొజెస్ట్రాన్ కానీ, లేకపోతే టెస్టోస్టెరాన్ హార్మోన్స్ వల్ల, లేకపోతే వీటి వల్ల ఏమవుతుందంటే గర్భసంచికి సంబంధించిన క్యాన్సర్స్ కానీ, ప్రోస్టేట్కి సంబంధించిన క్యాన్సర్స్ కానీ, breast, thyroid, ovarian cancers, uterus cancers, ఇలాంటి క్యాన్సర్స్ ఎక్కువగా రావడానికి అవకాశం ఉంది. వైరస్, బ్యాక్టీరియా, పారాసైట్స్ వీటి వల్ల 25% క్యాన్సర్ రావడానికి అవకాశం ఉంది. ఇక 10% డెవలపింగ్ కంట్రీస్లో ఈ వైరస్, పారాసైట్స్ వల్లనే క్యాన్సర్ అనేది వస్తుంది. ఆఫ్రికాలో అయితే ఈ వైరస్, బ్యాక్టీరియా, పారాసైట్స్ వల్ల 25% ఎక్కువగా క్యాన్సర్ రావడానికి అవకాశం ఉందని నిపుణులు చెప్తున్నారు. ఇక హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది ఇప్పుడు బాగా జరుగుతుంది. వీళ్ళల్లో కూడా కొంత పర్సెంట్ క్యాన్సర్ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంది. ఇక వేడి వేడి ఛాయ్ తాగుతాం, ఎక్కడ ప్లాస్టిక్ కప్పుల్లో తాగుతూ ఉంటాము, లేకపోతే పేపర్ కప్స్లో వేసుకొని తాగుతూ ఉంటాము. వీటి వల్ల కూడా క్యాన్సర్ వస్తుంది. ఎందుకంటే పేపర్ కప్స్లో కూడా ఒక లోపల లేయర్ ప్లాస్టికే ఉంటుంది కాబట్టి వీటి వల్ల కూడా జీర్ణాశయానికి, కాలేయానికి సంబంధించిన క్యాన్సర్స్ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంది. ప్రాసెస్డ్ ఫుడ్ అంటే వండిన ఆహారాన్ని మళ్ళీ మళ్ళీ వండటం, వేడి చేయటము, లేకపోతే స్టోరేజ్ పెట్టుకొని 2-3 రోజుల తర్వాత తినటము, ఇలాంటి వాటి వల్ల కూడా తొందరగా ఒబెసిటీ, సరి అయిన ఆహారపు అలవాట్లు లేకపోవటం అనేది చాలా ముఖ్య. చాలామందిలో క్యాన్సర్ రావటానికి అవకాశం ఉంది. పిల్లలు లేటుగా పుట్టడం, పిల్లల కోసం హార్మోన్స్ తీసుకోవటం, వీటిల్లో కూడా చాలామందికి బ్రెస్ట్ క్యాన్సర్, గర్భసంచికి సంబంధించిన క్యాన్సర్స్ చూస్తూ ఉన్నాము. ఇక చాలామందికి వాళ్ళకి ఏమీ అలవాట్లు ఉండవు. మనం చెప్పుకున్న ఆల్కహాల్ కానీ, లేకపోతే సిగరెట్స్ కానీ, లేకపోతే ఇర్రెగ్యులర్ ఫుడ్ తీసుకోవటం కానీ, నిద్రలేమి కానీ, ఏం అలవాట్లు లేకున్నా కూడా జెనెటికల్ వల్ల వీళ్ళకి ఎక్కువగా అంటే తాతల నుంచి వచ్చే జీన్స్ వీళ్ళకి రావటం వలన ఈ క్యాన్సర్ అనేది రావటానికి ఎక్కువగా అవకాశం ఉంది. ఇక ఇందాక చెప్పుకున్నాము, ప్రాసెస్డ్ ఫుడ్ తీసుకోవటము, లేకపోతే రెడ్ మీల్ తీసుకోవటం వల్ల, రెడ్ మీట్ తీసుకోవటం వలన జీర్ణాశయానికి కానీ ఇంటెస్టైన్ క్యాన్సర్స్ కానీ రావటానికి అవకాశం ఉంది. ఆయుర్వేదంలో పసుపు, ఆమ్ల, అశ్వగంధ, నేలవేము, కరవీర ఇలాంటి డ్రగ్స్ తీసుకోవటం వలన కొంత ఇవి క్యాన్సర్ రాకుండా మనం నిరోధించుకోవచ్చు. సమయానికి నిద్రపోవటం, ప్రాణాయామము, ప్రకృతికి దగ్గరగా ఉండటం, ప్రకృతి నియమాలను పాటించడం అనేది చాలా ముఖ్యమైన ప్రక్రియగా మనం చెప్పుకోవచ్చు. అసలు ఎందుకు ఈ క్యాన్సర్ వస్తుంది అంటే మనం శరీరంలో ప్రతి కణము సరి అయిన ప్రతి కణము కూడా కణ విభజన జరుగుతూ ఉంటుంది. నియతమైన కణ విభజన జరుగుతూ ఉంటుంది. ఇది నియంత్రణ కోల్పోయి అసహజంగా కణ విభజన పెరగటం వలన ట్యూమర్ అనేది ఏర్పడి క్యాన్సర్గా ఫామ్ కావడానికి అవకాశం ఉంది. ఈ క్యాన్సర్ ఏమో లింఫాటిక్ సిస్టమ్ ద్వారా శరీరంలోని అన్ని భాగాలకు విస్తరించి ఇంకా ఎక్కువగా 4th స్టేజ్కి, 5th స్టేజ్కి మరణం రావటం, లేకపోతే మరణం సంభవించడం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. ఇవి రాకుండా ఏమి చేయాలి అంటే చిన్నప్పటి నుంచి కూడా మనము ప్రకృతికి దగ్గరగా ఉండటం, ఇదివరకు మన పెద్దవాళ్ళు ఏమి చేశారో ఆ పనులు చేస్తూ మంచి ఆహారము అంటే అవసరానికి సరైన ఆహారం తీసుకోవటము, లిక్విడ్ డైట్ తీసుకోవటము, ఆ కూరల్లో పసుపు వాడటము, ఆమ్లా జ్యూస్ తాగటము, కాకరకాయ వాడటము, ఇలాంటివి చేయటం వలన మనం ఎక్కువగా క్యాన్సర్ నుంచి మనం కాపాడుకోవచ్చు. ఆరోగ్యమైన సమతుల్యమైన ఆహారం తీసుకోవటం, ప్రకృతికి దగ్గరగా ఉండటం, ఆ కూరల్లో పసుపు వేసుకోవటం, పసుపు రాసుకోవటం, పువ్వులు పెట్టుకోవటం దగ్గర నుంచి ఇక తృణధాన్యాలు తీసుకోవటం, ఆకుకూరలు, ఫ్రెష్ పండ్లు. అంటే మనకిప్పుడు ఆకుకూరలకి, కూరగాయలకి, ఫ్రూట్స్కి దేని మీదైనా రసాయనాలు చల్లుతూ ఉన్నారు. వీటికి దూరంగా ఉండటం, నెక్స్ట్ ఏంటంటే పొల్యూషన్కి దూరంగా ఉండటం, ప్లాస్టిక్కి దూరంగా ఉండటం, ఇలాంటివి చేయటం వలన క్యాన్సర్ నుంచి కొంత మనం రక్షించుకోవచ్చు. చాలామంది మేము బి కాంప్లెక్స్ వేసుకుంటున్నాము, కాల్షియం వేసుకుంటున్నాము, B12 వేసుకుంటున్నాము, మాకు క్యాన్సర్ రాదు అనుకుంటారు. అది చాలా తప్పు. ఇది వేసుకున్నా కూడా క్యాన్సర్ రావటానికి ఎక్కువగా స్ట్రెస్ ఫ్రీగా ఉండటం, ఆవు మూత్రం తీసుకోవటం, పెసలు లాంటి ఆహార పదార్థాలు అంటే తేలిగ్గా అరిగే ఆహార పదార్థాలు తీసుకోవటం, ఆహారం జీర్ణమైన తర్వాతనే వేరే ఆహారాన్ని తీసుకోవటం, సరైన నిద్ర, సమయానికి నిద్రపోవటం, సమయానికి ఆహారం తీసుకోవటం, ఇలాంటివి క్యాన్సర్ రాకుండా ముఖ్య పాత్ర పోషిస్తూ ఉంటాయి. ఎర్రటి బియ్యం, ఉపవాసం, ముఖ్యంగా ఇంటర్మిటెంట్ ఉపవాసం చేయటం చాలా మంచి ప్రక్రియ. జీర్ణాశయ క్యాన్సర్స్ నుంచి ఇది క్యాన్సర్ రాకుండా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మనం అంటే ఇవన్నీ కూడా మనకి సహజ సిద్ధమైన ప్రకృతికి దగ్గరగా ఉన్నప్పుడే మనం చేయగలము. ఇవి చేస్తేనే క్యాన్సర్ నుంచి బయటపడగలము. కాబట్టి మనకున్న పరిధిలో మనకున్న అవసరాన్ని బట్టి, అనుకూలతను బట్టి మనము ఇలాంటివన్నీ పాటిస్తూ ఉంటే క్యాన్సర్ నుంచి మనం క్యాన్సర్ రాకుండా బయటపడగలం. Thank you.